ఫ్రెండ్స్, మీకు తెలుసా, మీరు ప్రతిక్షణం తీసుకునే శ్వాసలో ఒక పెద్ద భాగం ఒక అడవి నుంచి వస్తుంది. ఆ అడవి మధ్యలో మిమ్మల్ని వదిలేస్తే అక్కడ్నించి బయటికి రావడానికి మీ మిగిలిన జీవితం కూడా సరిపోకపోవచ్చు. ఆ సమయంలో మీరు లక్షలాది రకాల హింస జంతువులతో, విషపూరిత మొక్కలతో, ఒక్క క్షణంలో మీ ప్రాణం తీసేసే పురుగులతో పోరాడి బతకాలి. విజ్ఞానుల అభిప్రాయం ప్రకారం ఈ అడవి జీవ వైవిధ్యంలో మనం ఇప్పటివరకు కనుగొన్నది కేవలం 10%. మిగిలిన 90% మన జ్ఞాన సరిహద్దుల బయటే ఉంది. మనం చెప్పేది భూమి ఊపిరిగా పేరున్న అతిపెద్ద రహస్యమైన అడవి అమెజాన్ రైన్ ఫారెస్ట్ గురించి. దీని విస్తీర్ణం ఎంతో తెలుసా? 55 లక్షల చదరపు కిలోమీటర్లు. ఈ అడవి భూమిమీద ఒక వేరే లోకంలా ఉంది. మీరు దీని విశాలతను ఊహించగలరా? బంగ్లాదేశ్ లాంటి 37 దేశాలు, దుబాయ్ లాంటి 157 దేశాలు దీని ఒడిలో సునాయాసంగా సరిపోతాయి. ఈ అడవి తనంతటా ప్రతి ఆకులో రహస్య కథలు రాసి ఉన్నాయి. అవి విన్నాక మీ ఒళ్ళు గంగురు పొడుస్తుంది. ఈ అడవి నిశ్శబ్దత మరణం కోసం ఎదురుచూస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ భూమిమీద అత్యంత రహస్యమైన, భయంకరమైన జీవులు నివసిస్తాయి. అంతేకాకుండా వేలాది అటువంటి రహస్య జీవులు ఉన్నాయి. వాటిని చూడకముందే మీరు ఈ లోకం నుండి శాశ్వతంగా అదృశ్యమైపోవచ్చు. ఇక్కడ అదృశ్యమవడం గురించి ఎందుకు చెప్పానంటే, శతాబ్దాలుగా అభ్యాద్రికులు ఒక రహస్య నగరం గురించి వింటూ ఉన్నారు. అదే ఎల్డోరాడో, ఒక స్వర్ణనగరం. దాని రోడ్లు స్వర్ణంతో పూసినవి, సంపదల ఊహకు అందనివి. అన్వేషకకారుల భావన ప్రకారం ఇక్కడ ఒక స్వర్ణ నగరం ఉంది. అక్కడికి ఒకసారి వెళితే ఎవరూ తిరిగిరారు. అయితే ఇప్పుడు మనం ఆ స్వర్ణ నగరం గురించి తెలుసుకుందాం. కానీ అంతకుముందు అమెజాన్ భయంకర సుందర నివాసుల గురించి కాస్త ఆలోచించండి. మీరు ఎప్పుడైనా 30 అడుగుల పొడవున్న ఒక పామును చూశారా? అది మొత్తం జింకను జాగ్వార్ను మింగేస్తుంది. దాని పేరు అనకుండా. అమెజాన్ నిశ్శబ్ద వేటగాడు. దాని ఒక్క పట్టులో పెద్ద పెద్ద జంతువుల ఎముకలు విరిగిపోతాయి, శ్వాస ఆగిపోతుంది. అదేవిధంగా నీటి అడుగున మరో భయం దాగి ఉంది. చూడడానికి చిన్నది కాని నరకంలోకి లాగేసింత హింసమైనది పిరాన్హా. ఒంటరిగా ఉంటే ఏమీ కాదు, కాని గుంపుగా దాడి చేస్తే పెద్ద జంతువు కూడా కొన్ని నిమిషాల్లో ఎముకలు ముక్కలు నీటిమీద తేలిపోతుంది. మరియు ఈ అడవి నీటి లోతుల్లో మరో విద్యుత్ భయం ఉంది. అదే ఎలక్ట్రిక్ హీల్. దాని 800 వోల్టుల షాక్ ఏ పటిష్ట జీవినైనా శాశ్వతంగా స్తంభింపచేస్తుంది. మరియు అడవి నీడల్లో ఆకుల అడుగున నిశ్శబ్ద అడుగులతో వచ్చేది ఒక పురాతన రాజు. దాని పేరు జాగ్వార్. అది పరిగెత్తదు, అరవదు, కేవలం ఖచ్చితమైన దాడి మాత్రమే. శికారు ఖాయం. పెద్ద జంతువులు మాత్రమే కాదు, అమెజాన్ అసలు భయం దాని చిన్న చిన్న విషపూరిత జీవుల్లో దాగి ఉంది. చెట్టు కొమ్మల్లో లేదా ఆకుల మడతల్లో దాగి ఉన్న ఒక రంగురంగుల కప్ప దాని శరీరాన్ని తాకిన కొన్ని సెకండ్లలో మీ హృదయం పని ఆగిపోతుంది. దాని పేరు poison dart frog. Bullet ant అనే ఒక పురుగు ఉంది. దాని కాటు మనిషి శరీరంలో మండుతున్న బుల్లెట్ హృదయంలోకి దూరినట్టు అంత బాధ కలిగిస్తుంది. కొందరు బతుకుతారు, కొందరు బతకరు. కాని బతికి తిరిగి వచ్చినవాడు జీవితాంతం ఈ అడవిని మర్చిపోలేడు. అమెజాన్ కేవలం ప్రకృతి సౌందర్యం పేరు కాదు, ఇది ఒక జీవంత మరణ ఉచ్చు.
ఇక్కడ ప్రతి క్షణం బతకటమే ఒక అద్భుతం. మీరు అమెజాన్ గురించి చాలా తెలుసుకుని ఉండవచ్చు, కానీ ఈరోజు తెలుసుకునేది మీ ఊహను కూడా స్తంభింపచేస్తుంది. నిజంగా ఇవన్నీ ఇప్పటికీ ఉన్నాయా? మనం నగరాల్లో ఉండేవాళ్లం. మన జీవితంలో ఇంటర్నెట్, విద్యుత్, మొబైల్ లేకపోతే ఒక్క క్షణం కూడా బతకలేం. కానీ ఈ భూమి మీదే కొందరు మనుషులు ఉన్నారు. వాళ్లకు వీటి గురించి ఏమీ తెలియదు, తెలుసుకోవాలని కూడా అనుకోరు. వాళ్లు మనలాగే కనిపించినా మనలాంటి వాళ్లు కాదు. మన భాష అర్థం చేసుకోరు, మనలాగా బట్టలు వేసుకోరు. ఎవరైనా కెమెరాతో వాళ్ల దగ్గరికి వెళితే నీడల్లో లోతైన అడవిలో కలిసిపోతారు. కొందరు చెబుతారు, వీళ్లు మనుషులు కాదు, కాళ్లల్లో ఇరుక్కుపోయిన పురాతన జీవన చిత్రాలు అని. మీరు వాళ్ల ప్రాంతంలోకి అడుగు పెడితే అదే మీ జీవితంలో చివరి ప్రయాణం కావచ్చు. వాళ్లు బాణాలు, విల్లుతో తిరుగుతూ చెట్టు బెరడు, జంతు చర్మాలతో బట్టలు తయారు చేసుకుంటారు. అడవిలో పుట్టిన ప్రతి చెట్టును వాళ్లు చాలా దగ్గరగా తెలుసు. వాళ్లు ఈ అడవి జీవంత మ్యాప్. వాళ్ల మెదడులో ఇంకా ఏ శాటిలైట్ కనుగొనని మార్గాలు గీసి ఉన్నాయి. ఈ మనుషులకు పాస్పోర్ట్ లేదు, జాతీయత లేదు, కాని వాళ్లు భూమి అతి పురాతన కథల జీవంత సాక్షులు. విజ్ఞానులు చెబుతారు, వీళ్లు ఒక జీవంత టైం క్యాప్స్యూల్ లాంటివారు. పురాతన సభ్యత ఒక నిర్జన దాచిన లోకల్లో ఇప్పటికీ బతికి ఉన్నట్టు. మనమిప్పుడు గూగుల్ మ్యాప్లో మనుషులను వెతుకుతాం, కానీ వీళ్లను కనుగొనాలంటే కళ్లకు బదులు మనసు కళ్ళు కావాలి. ఇప్పుడు కాస్త ఊహించండి, అమెజాన్ వేలాది హింస జంతువులు, ప్రతిక్షణం దాగి ఉన్న మరణ ఉచ్చులు. అంతేకాకుండా హింసమైన మనుష్యభక్షక ఆదివాసీలు కూడా ఉన్నారు. వీళ్లతో పోరాడి మీరు ఆ స్వర్ణనగరం వరకు చేరుకోగలరా? రండి, ఇప్పుడు చూద్దాం ఆ స్వర్ణనగరం వరకు ఎవరైనా చేరుకున్నారా అని. సమయం 1925. భూమి ఇంకా పూర్తిగా కనుగొనబడలేదు. అమెజాన్ మ్యాప్లో ఒక పెద్ద సమాజం శూన్యం. ఆ శూన్యం మధ్యలోనే మొదలైంది ఒక అద్భుత కథ. అది ఇప్పటికీ ముగియలేదు. బ్రిటిష్ సైనికాధికారి, అభ్యార్థికుడు పెర్సీ హ్యారిసన్ ఫాసెట్ నమ్మకం ప్రకారం అమెజాన్ లోతులకు ఒక పురాతన అభివృద్ధి నగరం దాగి ఉంది. దానికి అతడు జెడ్ సిటీ అని పేరు పెట్టాడు. అది సాధారణ నగరం కాదు, స్వర్ణంతా ముస్తాబైన పురాతన సభ్యత కేంద్రం. అక్కడ ఇతిహాసాన్ని మార్చేసే జ్ఞానం, సాంకేతికత దాగి ఉన్నాయి. అందుకే కుటుంబ ఆధునిక సభ్యతను వదిలేసి అతడు అమెజాన్ అజ్ఞాత మార్గాల్లో అడుగుపెట్టాడు. అతడి 21 సంవత్సరాల కొడుకు జాక్ ఫాసెట్, విశ్వసనీయ మిత్రుడు ర్యాలీ రిమెల్ ఈ యాత్రలో అతడితో ఉన్నారు. ముగ్గురు మనుషులు, కొన్ని కంపాస్లు, ఒకే లక్ష్యం, జెడ్ సిటీని కనుగొనడం. కాని హఠాత్తుగా ఒకరోజు అన్ని సంబంధాలు తెగిపోయాయి. ఏ లేఖ లేదు, ఏ మాట లేదు, ఏ సిగ్నల్ లేదు. ముగ్గురు మనుషులు లోతైన అడవిలో కలిసిపోయారు. వాళ్లు ఈ భూమి మీద ఎప్పుడూ లేనట్టు. వేలాది మంది వెతికారు. అసంఖ్యాక రెస్క్యూ మిషన్స్ జరిగాయి. కాని ఎవరూ తెలుసుకోలేదు వాళ్లు ఎక్కడ అదృశ్యమయ్యారు. కొందరు చెబుతారు అడవి ఒంటరి గిరిజనుల చేతిలో మరణించారు అని. కాని మరికొందరు వాళ్లు జెడ్ సిటీ చేరుకున్నారు, కాని అక్కడి ఐశ్వర్యం, జ్ఞానం చూసి తమ ఇష్టంతోనే సభ్యలోకానికి తిరిగి రాలేదు అని చెబుతారు. కాని ఇప్పటికీ శాటిలైట్లలో అప్పుడప్పుడు వింత నిర్మాణాలు, అజ్ఞాత నీడలు కనిపిస్తాయి. బహుశా అవే జెడ్ సిటీ శతదళాలు కావచ్చు. బహుశా పెర్సీ ఫాసెట్ సఫలమయ్యాడు. కాని అతడి కథ ఇతిహాసం కాదు, ఇప్పటికీ అసమాప్త రహస్యం. మీరు ఎప్పుడైనా విన్నారా, మట్టి కింద కూడా ఒక మొత్తం నది ఉండవచ్చు అని? ఇది కల్పిత కథ కాదు, నిజమైన భయంకర నిజం. అమెజాన్ లోతుల్లో భూమి ఉపరితలం నుంచి 4000 కిలోమీటర్ల కింద ఒక రహస్యమైన నది ఉంది. దాని పేరు రియో హంజా.
విజ్ఞానులు నది అని పిలిచినా అది సాధారణ నది కాదు. అది భూగర్భంలో కొన్ని కిలోమీటర్ల కింద నెమ్మదిగా ప్రవహిస్తున్న ఒక పెద్ద నీటి ధార. అది దాదాపు 6000 కిలోమీటర్ల పొడవు. ఈ నదిని మీరు కళ్లతో చూడలేరు, కానీ అది భూమి అతిలోతైన పొరల గుండా ప్రవహిస్తుంది. అమెజాన్ రహస్యాలిక్కడితో ముగేవు. అడవి గాఢ అంధకారంలో అటువంటి జీవులు ఉన్నాయి. వాటిని చూసి ఆధునిక విజ్ఞానం కూడా ఆశ్చర్యపడుతుంది. స్థానిక గిరిజనులు చెబుతారు, కొన్నిసార్లు గాఢరాత్రుల్లో ఒక మానవాకార జీవిని చూస్తారని. శరీరం మనిషిలాగే కాని తలమీద ఒకే కన్ను, పెద్ద గుండ్రని కన్ను, అంధకారంలో కూడా మెరుస్తుంది. వాళ్లు నిశ్శబ్దంగా నడుస్తారు, ఏ శబ్దం చెయ్యరు, కాని వాళ్ల ఉనికి తెలుస్తుంది. చుట్టుపక్కల పక్షుల అరుపులు ఆగిపోతాయి, గాలి హమశీతలం అవుతుంది. వాళ్ల శరీర చర్మం రాయితో చేసినట్టు బిగుసుకుపోయి ఉంటుంది. వాళ్లు గుంపుగా తిరగరు, ఒంటరిగా ఉంటారు. కాని వాళ్లను చూసినప్పుడు కళ్ళు పెడితే మీరు స్వప్నం వాస్తవం మధ్య తేడా మర్చిపోతారు. వీళ్లు భూమిమీద అజ్ఞాతజాత లేదా ఈ అడవి కాపలాదారులా అన్నది మాత్రం ఎవరికీ తెలియదు. ఇది కేవలం కథ లేదా నిజంగా అమెజాన్ అంధకారంలో మన జ్ఞాన సరిహద్దుల బయట ఏదో దాగి ఉందా? మనం ప్రతిసారీ శ్వాస తీసుకునేటప్పుడు అమెజాన్ మనకు ఆక్సిజన్ ద్వారా జీవితాన్ని ఇస్తోంది. అది నిశ్శబ్దంగా, నిర్హేతుకంగా ఒక మహాబాధ్యత నిర్వహిస్తోంది. ఏ డిమాండ్ లేదు, ఏ కృతజ్ఞత అడగదు. కాని మనం మనుషులం, మనం దానికి ఏమిస్తున్నాం? ప్రతి నిమిషానికి దాదాపు 3 ఫుట్బాల్ మైదానాలంత అడవి మన కళ్లముందే శాశ్వతంగా కనుమరుగవుతోంది. ప్రతి గంటకు ఒక జాతి అంతరించిపోతోంది. చెట్లను నరుకుతున్నది మనుషులు, జంతువులను చంపేది మనుషులు, ప్రకృతి సమతుల్యాన్ని ధ్వంసం చేసేది మనుషులు. ఈ అడవి మనకు ఆక్సిజన్ ఇస్తోంది, మేఘాలు సృష్టిస్తోంది, వర్షాలు తెస్తోంది, భూమి ఉష్ణోగ్రతను కూడా నియంత్రిస్తోంది. అయినా మనం దాన్ని ఒక చిన్న ముక్క చెక్క కోసం నరుకుతున్నాం. విజ్ఞానులు స్పష్టంగా చెబుతున్నారు, అమెజాన్ ఒకరోజు పూర్తిగా ధ్వంసమైతే భూమి వాతావరణం అంతగా మారిపోతుంది, మనుషులు బ్రతకడమే దాదాపు అసాధ్యమవుతుంది. గుర్తుంచుకోండి, అమెజాన్ పోతే కేవలం ఒక అడవి పోదు, మన భవిష్యత్తు పోతుంది, మన పిల్లల శ్వాసలు పోతాయి, మన ఈ అందమైన భూమి పోతుంది. సమయం ఇంకా అయితోలేదు. మనం ఇప్పుడే మేల్కొనకపోతే ఒకరోజు అమెజాన్ ఇతిహాస పుటాలో ఒక పేరుగా మిగిలిపోతుంది. మనం భూమి అతి విలువైన సంపదను తమ చేతులతో చిన్నాభిన్నం చేసిన వారిగా మిగిలిపోతాం. వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. వీడియోకు ఒక లైక్ ఇచ్చి కామెంట్లో మీ విలువైన అభిప్రాయాన్ని చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరియు ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.